మిత్రమా నా మిత్రమా, చిత్తమా ఇది నీ చిత్తమా. మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఇది నీ చిత్రమే. స్నేహం నీ స్నేహం నాకు ప్రాణం, నీ స్నేహం ప్రాణం నాకు ప్రాణం, నీ స్నేహం నా ప్రాణం. నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. నా గుండెల్లో నిండావు నీవు నిండుగా, ఎదలోతుల్లో నిలిచావు నాకు తోడుగా. మిత్రమా నా మిత్రమా, చిత్తమా ఇది నీ చిత్తమా. మిత్రమా నా యేసయ్యా, చిత్రమే ఎంతో చిత్రమే.
స్తోత్రం.
హల్లెలూయా, ప్రైజ్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
ఆమేన్. జయంతి గారు, సహోదరి జయంతి గారు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. తదుపరి వాకిపల్లి నుంచి వచ్చిన వారు సిద్ధపడాలి.
తరాలు మారినా యుగాలు గడచినా మారని నీ ప్రేమకే వందనం. వీడని నీ ప్రేమను నిత్యం కొలిచెదన్. తరాలు మారినా యుగాలు గడచినా మారని నీ ప్రేమకే వందనం. యేసయ్యా నీ ప్రేమ శాశ్వతం, యేసయ్యా నీ ప్రేమే సత్యం, యేసయ్యా నీ ప్రేమ శాశ్వతం, యేసయ్యా నీ ప్రేమే సత్యం. తరాలు మారినా యుగాలు గడచినా మారని నీ ప్రేమకే వందనం. వీడని నీ ప్రేమను నిత్యం కొలిచెదన్.
గగనాల తారలు చెదరిపోయినా, గమ్యమే తెలియక గ్రహాలు కూలినా, గగనాల తారలు చెదరిపోయినా, గమ్యమే తెలియక గ్రహాలు కూలినా, కొండల మేడలు దద్దరిల్లినా, పర్వత శిఖరాలు తొలగిపోయినా, నీ ప్రేమ మారదు ఎన్నడు వీడదు, నీ ప్రేమ మారదు ఎన్నడు వీడదు. యేసయ్యా నీ ప్రేమ శాశ్వతం, యేసయ్యా నీ ప్రేమే సత్యం, యేసయ్యా నీ ప్రేమ శాశ్వతం, యేసయ్యా నీ ప్రేమే సత్యం. తరాలు మారినా యుగాలు గడచినా, తరాలు మారినా యుగాలు గడచినా, మారని నీ ప్రేమకే వందనం, వీడని నీ ప్రేమను నిత్యం కొలిచెదన్. ఎందరుండి ఒంటరిగా నేను మిగిలిన, ఎదలోతులలో ఎదలు కమ్ముకొచ్చిన, ఎందరుండి ఒంటరిగా నేను మిగిలిన, ఎదలోతులలో ఎదలు కమ్ముకొచ్చిన, వ్యాధి బాధలలో సుఖ దుఃఖాలలో ఆశ నిరాశలలో కృంగిన వేళలో, నీ ప్రేమ మారదు ఎన్నడు వీడదు, నీ ప్రేమ మారదు ఎన్నడు వీడదు. యేసయ్యా నీ ప్రేమ శాశ్వతం, యేసయ్యా నీ ప్రేమే సత్యం, యేసయ్యా నీ ప్రేమ శాశ్వతం, యేసయ్యా నీ ప్రేమే సత్యం. తరాలు మారినా యుగాలు గడచినా, తరాలు మారినా యుగాలు గడచినా, మారని నీ ప్రేమకే వందనం. వీడని నీ ప్రేమను నిత్యం కొలిచెదన్. తరాలు మారినా యుగాలు గడచినా, మారని నీ ప్రేమకే వందనం. వీడని నీ ప్రేమను నిత్యం కొలిచెదన్. హల్లెలూయా.
రండి, వాకిపల్లి నుంచి వచ్చిన వారు ముందుకు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. ఇంకెవరైనా భోజనం చేయకుండా కూర్చున్నట్లయితే భోజనశాల దగ్గర భోజనాలు పెడుతున్నారు, భోజనాలు చేసి కూర్చోండి. ఒకవేళ ఎవరైనా పాస్టర్ గారు వచ్చున్నట్లయితే కమ్యూనిటీ హాల్లో మా స్థానిక సంఘ బిడ్డలు మీకు ప్రత్యేకంగా చైర్స్ వేసి బల్లలు వేసి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రత్యేకంగా వెళ్ళి తినండి. జయంతి గారు మీరు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళండి.
హల్లెలూయా.
సునీత గారు కూడా.
యేసయ్యా నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్యా నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము.
ఎవరైనా పాస్టర్ గారులో ఉన్నట్లయితే వెళ్ళండి, కమిటీ హాల్లో భోజనాలు పెడుతున్నారు. కొమ్మరి నుంచి వచ్చిన దైవజనులు సిలువరాజు గారు, అలాగే మరి మన స్థానిక కోనగరిపేటలో దైవజనులుగా పిలువబడుతున్న తోమా గారు వెళ్ళండి, భోజనం చేశారండి. మిమ్మల్ని వేదిక మీదకి ఆహ్వానిస్తాం. ఇంకెవరైనా ప్రత్యేకంగా పాస్టర్ గారు వచ్చినట్లయితే తప్పకుండా వెళ్ళి భోజనం చేస్తారండి.
యేసయ్యా నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము. యేసయ్యా నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము. ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలోన నిత్యము ఒక సంబరం. యేసయ్యా నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము, యేసయ్యా నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము.
పేరంపేటలో దేవుని సేవ చేస్తున్న దైవజనులు ప్రేమ్ కుమార్ అయ్య గారు వేదిక మీదకి వస్తారు. వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఏ పాటి నన్ను ప్రేమించినావు, నీ ప్రేమలోనే నన్ను దాచినావు, నా భారమంతా నువ్వు మోసినావు, నన్నెంతగానో హెచ్చించినావు. ఏ పాటి నన్ను ప్రేమించినావు, నీ ప్రేమలోనే నన్ను దాచినావు, నా భారమంతా నువ్వు మోసినావు, నన్నెంతగానో హెచ్చించినావు. నీ కృపలోనే నన్ను కాచినావు, నీ కనికరమే చూపించినావు, నా హృదిలోనే నీ వాక్య ధ్యానం, నా మదిలోనే నీ నామస్మరణం. నిన్నే ఆరాధించి నీ దయలోనే జీవించి నిన్నే పూజించి నీలోనే తరించి, యేసయ్యా నీ ప్రేమ నా సొంతము, నాలోన పలికిన స్తుతి గీతము, యేసయ్యా నీవేగా తొలి కిరణము, నాలోన వెలిగిన రవి కిరణము. ఏనాడు నన్ను విడనాడలేదు, నీ ప్రేమలోనే నన్ను దాచినావు, నా పాప భారం నువ్వు మోసినావు, సిలువలోనే నన్ను దాచినావు. ఏనాడు నన్ను విడనాడలేదు, నీ నీడలోనే నడిపించినావు. లోకాల నేలే నా రాజు నీవే, నా జీవనావకు రహదారి నీవే, నా గురి నీవే నా యేసుదేవా, చేరితి నిన్నే నా ప్రాణనాథా. పర్వత శిఖరం నీ మహిమ ద్వారం, ఉన్నతమైనది నీ దివ్య చరిత్రం. సాటేలేదు నీకు, సర్వాధికారివి నీవు, మారని దైవం నీవు, మహిమోన్నతుడవు నీవు. యేసయ్యా నీ ప్రేమ నా సొంతము, నాలో నా పలికిన స్తుతి గీతము. యేసయ్యా నీవేగా తొలి కిరణము, నాలో నా వెలిగిన రవి కిరణము. ఏనాడు ఆరని నా దీపము, నా జీవితానికి ఆధారము. ఇమ్మానుయేలుగా నీ స్నేహము, నాలో నా నిత్యము ఒక సంబరం. యేసయ్యా నీ ప్రేమ నా సొంతము, నాలో నా పలికిన స్తుతి గీతము. యేసయ్యా నీవేగా తొలి కిరణము, నాలో నా వెలిగిన రవి కిరణము. హల్లెలూయా.
రండి. చింతపల్లి నుంచి వచ్చారని తెలిసింది నాకు. చింతపల్లి నుంచి ఎవరైనా వచ్చారండి? రైట్ రండి. స్థానిక సంఘ బిడ్డలో నుంచి సహోదరి సునీత గారు వచ్చి ప్రత్యేకమైన పాట పాడతారు. తదుపరి చింతపల్లి నుంచి వచ్చిన వారు సిద్ధపాటు కలిగి ఉండాలి. ఇంకా రెండు మూడు పాటలతో పాటల కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది. ఇంకెవరైనా భోజనం చేసి రాలేని వారు ఎవరైనా ఉంటే వెళ్ళి భోజనం చేసి ప్రాంగణంలో కూర్చోండి. పిల్లలు అటు ఇటు తిరగొద్దు. కాస్త మన యవనస్తులు పిల్లలను చూడండి, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. క్రమంగా కూర్చోబెట్టండి వాళ్ళని.
నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
అమ్మా ఎలాగొచ్చేయండి, ఈ టైప్ సైడ్కి వచ్చేయండి, ఈ టైప్ సైడ్ ఖాళీ కుర్చీలు ఉన్నాయి, ఇలా ఎదురుకొచ్చేయండి.
ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా.
దైవజనులు సిలువరాజు గారు వేదిక మీదకి వచ్చేయండి. సిలువరాజు గారు,
నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా. నశించున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట. నశించుచున్న వారిని బ్రతికించును నీ మాట, బంధింపబడిన వారిని విడిపించును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. త్రోవ తప్పిన వారిని సరిచేయును నీ మాట, కృంగిపోయిన వారిని లేవనెత్తును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పు లేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
అరే పరిమళ నుంచి వచ్చిన పిల్లలందరూ ఎలాగొచ్చేయండి, ఈ టైప్కి వచ్చేయండి అమ్మా. ఈ టైప్ ఖాళీ ఉంది, ఈ చైర్స్లోకి వచ్చేయండి. ఎలాగ ఎలా వచ్చేయండి ఈ చైర్స్లోకి.
సింహ సింహాల గృహలో నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట. సింహాల గృహల నుండి విడిపించును నీ మాట, అగ్నిగుండముల నుండి రక్షించును నీ మాట. మారా బ్రతుకును కూడా మధురము చేయును నీ మాట, ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట. మారా బ్రతుకును కూడా మధురము చేయును నీ మాట, ఆరిపోయిన బ్రతుకును వెలిగించును నీ మాట. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరిచిపోనిదయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. ఏది మారినా నీ మాట మారదయ్యా, ఏది ఆగినా నీ మాట జరుగునయ్యా. నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా. నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరిచిపోనిదయ్యా.
రండి, చింతపల్లి నుంచి వచ్చిన వాళ్ళు ఎవరో పాడతారని చెప్పారు నాకు. పేరంపేటలో దేవుని పరిచర్య చేస్తున్న దైవజనురాలు చెల్లి హార్లీ గారు వచ్చి ఒక ప్రత్యేకమైన గీతాన్ని పాడతారు. మీ ఇద్దరు కలిసి పాడతారు. రండి, చెల్లి హార్లీ గారు, జ్యోతి గారు ఇద్దరు కలిసి ఒక ప్రత్యేకమైన పాట పాడతారు. ఇంకా భోజనం చేయకుండా ఎవరైనా కూర్చున్నట్లయితే త్వరగా మీరు వెళ్ళి భోజనం చేసి కూర్చోండి. ఈ రాత్రి దేవుని వాక్యాన్ని అందించడానికి అద్భుతమైన సేవకులు మన మధ్యకు రాబోతా ఉన్నారు. పిల్లలు అటు ఇట్లు తిరనివ్వకండి, కాస్త మన యవనస్తులు కాస్త వాళ్ళని చూస్తూ ఉండండి. నాని అటు ఇటు తిరనివ్వకండి, కాస్త కుదురంగా కూర్చొని పెట్టండి వాళ్ళని.
ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము
యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. ఆదియందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు. ఆదియందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు. అబ్రహాము దేవుడు, ఆత్మైన దేవుడు. అబ్రహాము దేవుడు, ఆత్మైన దేవుడు. అద్వితీయ సత్య దేవుడు యేసయ్య, అద్వితీయ సత్య దేవుడు. ఆరాధన ఆరాధన ఆరాధన. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. మోక్షమునిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు. మోక్షమునిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు, మోషే దేవుడు, మాట్లాడే దేవుడు, మోషే దేవుడు, మాట్లాడే దేవుడు, మహిమగల నిత్య దేవుడు, యేసయ్యా మహిమగల నిత్య దేవుడు. ఆరాధన, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. దాహము తీర్చు దేవుడు, ధనదానాన్నిచ్చు దేవుడు, దాహము తీర్చు దేవుడు, ధనదానాన్నిచ్చు దేవుడు, ధరణిలోన గొప్ప దేవుడు యేసయ్యా, ధరణిలోన గొప్ప దేవుడు. ఆరాధన, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము. ఆరాధన, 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 హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన.